మీడియా మిత్రులందరూ ఊరికే మీరే అడుగుతూ ఉంటారు, మేము చెప్తూ ఉంటాము. కాళేశ్వరం మీద రెండేళ్ళు టైంపాస్ చేసిండు. ఒక ఒక ఇది వేసిండు కదా, కమిటీ వేసిండు, ఘోష్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. kcr ఖాందాన్ మొత్తం బందిపోటులు దోసుక తినడానికి కాళేశ్వరం పెట్టినారు నా రిపోర్ట్ల. యాక్షన్ ఏది? మీ ఛానల్ ఎందుకు కాముకున్నాయి, ఎగబడతలేదు ఎందుకు? ఆగండి, సిబిఐ ఇప్పుడు రెండేళ్ళు ఏం బీకినట్టునా? బిగ్ టీవీ కదా ఇది, రెండేళ్ళు ఏం బీకిరు కాంగ్రెస్ వాడు? ఆగండి, సిబిఐ చేసే పని సిబిఐ, నువ్వు నేను ప్రశ్నించడానికి సిబిఐ ప్రశ్నించడానికి మనం లేమిడా? నీ ప్రభుత్వం ఏం బీకింది అంటున్నా. ఒకటి, ఈ కార్ల కేటీఆర్ ఏమాడు, ఎందుకు బేకార్ అయింది ఈ కార్? కవిత రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేసిర్రా? బిగ్ టీవీలో హైలైట్ చేయండి ఇది. కవిత రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది? స్పీకర్ ఫార్మాట్ ఇవ్వలేదా? ఏంది దోస్తానా, ఏంది ములాఖాత్ ఏంది? అదేంది టానిక్, టానిక్లో జిఎస్టీ స్కామ్ ఉన్నది అన్నాడు. హరీష్ రావు పాల వ్యాపారం చేసిండు అన్నాడు అపోజిషన్లో ఉన్నప్పుడు. ఏమాయ్ వాటా వచ్చిందా? ఇది ఒకటి. ఇంకోటి, సూర్యుడు ఇక్కడ సూర్యుడు పొడిచేది అక్కడ పొడిచినా సరే నేను నాలుగు వేలు ఇస్తా పెన్షన్ అన్నాడు. అసలు సంపన్న రాష్ట్రం, మా పైసలు ఎట్ట సంపాదించాలో తెలుసు, సంపాదించి పేదలకు పంచుతాం అన్నాడు. భట్టి విక్రమార్క గారు అయితే లెక్కలు కూడా వేసుకున్నాడు ఎట్లా. ఏమైంది? ఇప్పుడేమో పైసలు ఉడతలేవు, బ్యాంకులు అప్పులు ఇస్తలేవు, బ్యాంకుల దగ్గరకు పోతే చెప్పులు ఎత్తుకుపోతామేమో అనుకుంటారు మమ్మల్ని, మేము బిచ్చగాళ్ళము, మాకు బిచ్చమేస్తలేరు, ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్లు ఇస్తలేరు అని ఎలక్షన్లు అయినాక ఇవన్నీ దొంగతనాలు, దిక్కుమాలిన దద్దమ్మ పాలన కప్పిపుచ్చుకోవడానికి బ్యాక్వర్డ్ క్లాసెస్ యొక్క.